మాతృదేవోభవ. రాజుల శక్తితోడ ఋషిరాజుల తీవ్ర విరక్తితోడ. డెబ్భై ఐదేళ్ళ స్వాతంత్రం వచ్చిన సందర్భంగా అమృతోత్సవాలు జరిగినప్పుడు నేను ఆ సంవత్సరం మొత్తం మాతృదేవోభవ అనడానికి బదులు భరతమాతృదేవోభవ అని మా అమ్మ ప్రార్థనకి బదులుగా దేశమాత ప్రార్థన చేశాను. మళ్ళీ నిన్న కాక మొన్న యుద్ధం ప్రారంభమైన రోజు నుంచి మళ్ళీ యుద్ధంలో సంపూర్ణ విజయం మన సైనికులు, మన ప్రభుత్వం సాధించే వరకు మళ్ళీ భరతమాతృభవ అనే భరత భరతమాతృదేవోభవ, భారతమాతృదేవోభవ అనేటువంటి ప్రార్థనలే నడుస్తాయి. ఎవరు చేయగలిగింది వారు చెయ్యాలి.